Hi viewers, Raj Tarun Lavanya మధ్యలో ఇప్పుడు శేఖర్ బాషా, ఆ మాల్వి మల్హోత్రా, వీళ్ళంతా ఎపిసోడ్లో వచ్చేసి కొత్తగా నాకు ఈయన కనిపిస్తున్నాడు. ఎవరు? Raja Ravindra. ఈయన ఎవరు అన్నప్పుడు సినిమాలలో పెదరాయుడు సినిమాలో బాగా ఫెమిలియర్ అయ్యాడు. ఆ తర్వాత నెంబర్ ఆఫ్ సినిమాలు చేస్తున్నాడు. బట్ రీసెంట్ టైమ్స్ సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు. అండ్ మెయిన్ మెయిన్ హీరోలకి హీరోయిన్ హీరోయిన్కి చూస్తున్నాడు నాకు తెలియదు, కానీ ఈ రాజ్ తరుణ్కి అయితే డేట్స్ ఏమి చూసుకునే మేనేజర్ అయితే ఇతనే. అండ్ మరికొంతమంది కూడా ఇతనే చూసుకుంటూ ఉన్నాడు. ఇతను Raj Tarun డేట్స్ ఇవన్నీ చూస్తున్న మూమెంట్లోనే మీ వాడు అక్కడ వేరే అవుతున్నాడు, నువ్వేం చేస్తున్నావు ఏంటని చెప్పేసి నన్ను అలర్ట్ చేశాడు అని చెప్పి లావణ్య చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఇదే లావణ్య మరలా Raj Tarun విషయంలో నన్ను మోసించాడు అంటూ, నన్ను వాడుకుని వదిలేశాడంటూ, నాకు కావాలంటున్నప్పుడు కానీ నాకు ఇక్కడ Raja Ravindra అత్యంత కీలకం అనిపిస్తుంది. ఇప్పుడు Raj Tarunని కాపాడుకోవాలి అన్న, ఉన్న నిజాలు ఏంటి కరెక్ట్గా పోలీసులు చెప్పాలి అన్న ఇతను కీలకం. ఎందుకంటే అతను తప్పు చేస్తున్నాడు అమ్మా అన్న వేళ లావణ్యకి చెప్పింది అతడే అని చెప్పేసి లావణ్య అంటుంది. మరి Raj Tarun ఆయన ఇరికిచ్చినట్ట, మరి అరే Raj Tarun డేట్స్ ఇంకా ఈయనే చూస్తున్నాడు కదా అంటే లావణ్య ఇక్కడ Raja Ravindra గురించి ఏదో నెగిటివ్గా చెప్పుంటారు. పాయింట్ వస్తున్నా, నేను ముందు వీడియోలు ఇచ్చా ఈ టాపిక్ సంబంధించి, బట్ అది రెగ్యులర్గా సీరియల్ లాగా ఉంది అండ్ ఒక్కొక్కరు వర్షంలాగా వినిపిస్తే మన కుదిరబండి డైవర్ట్ అయ్యాయి. బట్ మీడియా అయితే ఖాళీగా ఉన్నాం అన్నట్టుగా ఎవరు పడితే వాళ్ళకి రన్ చేసుకుంటా పోయారు దీన్ని. Satellite channels, YouTube channels views వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నాయి, ఇంకేమైనా చేసుకుంటా పోయారు. ఈ లావణ్య కూడా ఈమె మరి న్యాయం కోరుకుంటుందో, Raj Tarun మీద మరి కక్ష పెట్టుకుందో మనకు తెలియదు. ఆమె వర్షం ఆమెది. Raj Tarun వచ్చే సూర్య నాయన నేను ఏ తప్పు చేయలేదు, నేను కోర్టు ప్రకారం లీగల్గా నేను నడుచుకుంటాను, నీకు ఆల్రెడీ ప్రొసీడ్ అవుతుందని చెప్పేసి ఆయన అంటాడు. లావణ్య వచ్చి నిన్నటి నిన్న ఈ తిరగబడరా స్వామి సినిమాకి ముందు వచ్చేసి ఏమంది, నేను గతంలో చెప్పిన తిరగబడరా స్వామి ప్రమోషన్ చేస్తున్నారా ఏంటి వీళ్ళు, ఆ స్వామి సినిమా రిలీజ్ అయ్యాక సైలెంట్ అవుతారు ఏంటి వీళ్ళు అనుకున్నా. సైలెంట్ అవడం కాదు, ఇప్పుడు లావణ్య మేడ గుచ్చి బిగుస్తున్నట్టు అయిపోతుంది. ఎందుకంటే ఆ మన శేఖర్ బాషా ఎవరు స్టూడియోలో ఏదో చేస్తే ఈ లావణ్య పిల్లలకి డ్రగ్స్ అమ్మిద్ది అదని ఇదని చెప్పేసి అతనంటే కొట్టేసింది. ఆ కొడత కూడా ఎలా ముందేదో ఆలోచిస్తుంది, మరలా రిపీట్ చేస్తే అప్పుడు కొట్టేసింది. అది కూడా డ్రామాలాగా నాకు అనిపించింది. బట్ నిన్న ఆమె మీద కేసు పెట్టారు, మమ్మల్ని డ్రగ్స్ బానిసలు చేద్దామని చూసిందని ఒక ఆడామ కేసు పెట్టారు. శేఖర్ బాషా అండ్ ఇంకా ఆడామన్నారు, వాళ్ళు చెప్పున్నారు మాకు డ్రగ్స్ అలవాటు చేద్దామని చూసింది, మాకు కూడా ఇచ్చింది అదని ఇదని. అంటే మేము బాధితులం, మేము బయటపడ్డాం, బట్ స్టిల్ ఆమె వల్ల ఇంకా ఇబ్బంది పడుతుంది చాలామంది ఉన్నారు, మా దగ్గర ప్రూఫ్ లేనట్టుగా అలా కేసు. ఆల్రెడీ ఇదే లావణ్య గతంలో డ్రగ్స్ కేసులో దొరికింది. నన్ను మాల్వి మల్హోత్రా బ్రదర్ ఇరికిచ్చాడని చెప్పేసి అంటుంది. Raj Tarun మాల్వి మల్హోత్రా వీళ్ళంతా కలిపి నన్ను ఇరికిచ్చారంటుంది, నాకేం సంబంధం లేదు అంటుంది. ఈ వేలో మల్లిక్ సాయ ఎవరో ఒక కర్రోడు ఎవరో ఉండే వాళ్ళు వచ్చేసి నా ఫ్రెండు నాకు మంచి చెడు మాట్లాడటం కోసం వచ్చాడు తప్ప అతను నాకు ఎటువంటి చెడు రిలేషన్ లేదని అంటుంది. ఇవన్నీ చూసాక నాకు అనిపించింది బాబు ఇది అంత అయ్యేది కాదులేరా నాయన, అసలు మనకు వద్దురా బాబు అనుకున్నా. ఫైనల్ ఇప్పుడు ఒక అప్డేట్ మాత్రం ఇవ్వాలనిపించింది. ఏంటంటే తిరగబడరా స్వామి మూవీ ప్రమోషన్కి అయితే వీళ్ళే చేసిన హడావుడి దానికి సంబంధం లే. తిరగబడరా స్వామి మూవీ వేరు, వీళ్ళు చేసిన హడావుడి అంతా వేరు. ఇదంతా కూడా నిజంగానే Raj Tarun Lavanya మధ్య ఇష్యూ నడుస్తుంది. మధ్యలో మాల్వి మల్హోత్రా ఈమె ఇన్వాల్వ్ చేసింది. కొత్తగా శేఖర్ బాషా Raj Tarun స్టడీస్ ఛానల్ అతను వచ్చి ఉన్నాడు. ఇప్పుడు ఇంకొక ఆడామ వచ్చి లావణ్య సంబంధించి డ్రగ్స్ అని చెప్పేసి మాకు అలవాటు చేయడానికి చూస్తుంది, లావణ్య డ్రగ్స్ డీల్ చేస్తుంది అన్నట్టుగా అలా వచ్చున్నారు. మొన్నటిగా మొన్న ఈ లావణ్య వచ్చేసి మా ఇంటి దగ్గరికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పేసి ఈయన Raj Tarun వల్ల నాన్న అండ్ అమ్మ, I think Basavaraju and Rajalakshmi అనుకుంటా, సబ్జెక్ట్ కరెక్ట్ కొంచెం నేమ్స్ అటు ఇటు, మాదాపూర్ పురుషులు ఆల్రెడీ కేసు పెట్టున్నారు. లావణ్య మీద న్యూసెన్స్ కేసు పెట్టారు పెద్దవాళ్ళు. అండ్ ఆల్రెడీ Raj Tarun కావచ్చు, లావి మాల్వి మల్హోత్రా కావచ్చు, వాళ్ళు కేసులు పెట్టున్నారు. లావణ్య వచ్చేసి ఒక్క ఆమె ఇటు వీళ్ళు కేసులు పెట్టారు. ఈలోపు లావణ్య మీద ఆల్రెడీ డ్రగ్స్ కేసు ఒకటి ఉంది, మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చేసి మళ్ళీ ఇంకో కేసు పెట్టున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో లావణ్య వచ్చేసి చివరికి మళ్ళీ ఒక డైలాగ్ కొట్టాను, ఇక Raj Tarun నాకు వద్దు, వాడు చచ్చిపోయాడు అనుకుంటా, వాడి ఫోటోకి నేను దండేస్తా, ఇక నా బతికే నా బతికేస్తా, కానీ నాకు న్యాయం జరగాలి అంటుంది. ఎలా అమ్మ అంటే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోను అని అన్నాడు, అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదంటున్నాడు, మరి నా తిన్నాళ్ళు ఎందుకు కలిసి ఉన్నాడు అంటే నన్ను వాడుకున్నట్టే కదా, మరి దానికంటే శిక్ష పడాలి అతనికే అంటుంది. ఇప్పుడు నేను ఇన్నాళ్ళు అతను కావాలనుకున్నా, అతను చనిపోయినా నేను అతను భార్యగానే ముండమోస్తాను తప్ప నేను ఎవరు పెళ్లి చేసుకోనని చెప్పా. బట్ అతను ఏ మాత్రం నాకు వద్దు వద్దు అంటున్నాడు నన్ను, అంటే నాకు వద్దు వాడు చచ్చిపోయాడు అనుకుంటా, కానీ నన్ను మోసం చేశాడు ఇన్నాళ్ళు వాడుకొని, సో శిక్ష పడాలి, నాకు న్యాయం జరగాలి అంటుంది. ఇప్పుడేమో మాకు న్యాయం జరగాలి, ఆమె డ్రగ్స్ ఆమె ఆమె మమ్మల్ని డ్రగ్స్ అలవాటు చేసింది అని ఇంకొంతమంది ముందుకు వస్తున్నారు. మమ్మల్ని పెద్దోళ్ళమై బాబు, మేము ఆరోగ్యం బాగాలేదు, మా ఇళ్ళకి వచ్చి గొడవ చేస్తుంది ఈమె, న్యూసెన్స్ కేసు పెట్టారు వాళ్ళ. సో మొత్తం ఎపిసోడ్లో లీగల్గానే ఇక ప్రొసీడ్ అవుతారు. ఇక నేను అనుకోవటం ఈ Raj Tarun చాలా క్లారిటీగా ఉన్నాడు, లీగల్గా ప్రొసీడ్ అవుతా అన్నాడు, సినిమాలకి ఆ బయట ఇష్యూ సంబంధం లేదు. ఇప్పుడు తిరగబాట సాంగ్ వచ్చింది కదా, పురుషోత్తంలో ఏదో వచ్చింది కొద్ది రోజుల క్రితం, అది ఇప్పుడు ఇది ఇంకో నెల రోజులు ఇంకో సినిమా ఏదో ఉందట. సినిమాల పరంగా నాకు అసలు ఏ ఇబ్బంది లేదు, బాగానే చేస్తున్నా. అండ్ ఇక్కడ పర్సనల్ లైఫ్ అనేటప్పటికి నేను గతంలో లావణ్యతో ఉన్నమాట వాస్తవమే, ఇప్పుడు లేను, ఇప్పుడు కాదు చాలా రోజులుగా లేను, చాలా సంవత్సరాలు లేను, ఆమె డ్రగ్స్కి అలవాటు అయింది, అబ్బో అబ్బో అసలు కరెక్ట్ కదరా బాబు, నన్ను కాపాడాలి అన్నట్టుగా ఆయన మొత్తుకుంటున్నాడు. అండ్ మీరు దయచేసి లావణ్య స్టాండ్ నా స్టాండ్ తీసుకోవద్దు, న్యూట్రల్గానే ఉండండి, నిజాలు తెలుసుకోండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. సో ఫైనల్లీ సింపుల్గా క్లోజ్ చేస్తున్నా. వాంటెడ్గా వీళ్ళంతా వీళ్ళు క్రియేట్ చేసుకున్నది ఇదంతా కూడా. అయితే లావణ్యకి Raj Tarun అంటే కోపం ఉండాలా, ఖచ్చితంగా నన్ను బాధ పెట్టాడు, నాకు ఏదైతే మంచి చేస్తానంటే చేయలేదు అన్న వేలో మోసపోయినటువంటి ఆమెగా కావచ్చు, లేదన్నప్పుడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, తన లైఫ్ తాను చూసుకున్నాడు, ఇప్పుడు నా లైఫ్ ఏంటని చెప్పేసి ఆ వేలో తనకి ఏదైనా కావాలని కావచ్చు. మొత్తానికి తనకి ఏదో కావాలి, అది ఏంటిది? తను న్యాయం అంటుంది. మరి చివరికి పోలీసులు ఏం తెలుస్తారు, జడ్జి ఏం తెలుస్తారు, Raj Tarun ఏం చెప్తాడు? తను కోరుకుంటుంది న్యాయం కాదే బాబు డబ్బులు అంటాడా? తను కోరుకుంటుంది న్యాయం కాదే బాబు నా పతనం అనుకో చెప్తాడా? ఏంటంటే తెలియదు. బట్ మీరైతే ఆ టాపిక్ అయితే వదిలేసండి, హ్యాపీగా ఎవరి పని వాళ్ళు చూసుకోండి. ఇక ఇష్యూ అయితే సోషల్ మీడియాలో డ్రాగ్ అయితే చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే Raj Tarun ముందుకు రావటం కానీ, అతను సినిమా రిలీజ్ అవటం కానీ, కొంతమంది భయంకరమైన నెగిటివ్ టాక్ ఇచ్చారు. కొంతమంది అయితే సినిమా ఏది నిన్న వచ్చింది కదా తిరగబడరా స్వామి బాగానే ఉందని అంటున్నారు, పాజిటివ్ టాక్ అని అంటున్నారు. బట్ థియేటర్లో టికెట్ రేట్లు పాప్కార్న్లు ఇవన్నీ చూసేసి బాబు అంతెందుకులే ఓటీటీలో వచ్చి చూద్దామని చెప్పేసి మరి కొంతమంది అంటున్నారు.